భద్రతపై వన్ కే వాక్ రహదారి భద్రతపై గురువారం ఉదయం బీచ్ రోడ్డులో కాళీమాత టెంపుల్ నుంచి పోలీస్ మేస్ వరకు చైతన్య ర్యాలీ నిర్వహించారు జిల్లా న్యాయ సేవాధికారి సంస్థ ఆధ్వర్యంలో నిర్వహించిన ర్యాలీలో జిల్లా కలెక్టర్ పోలీస్ కమిషనర్ జిల్లా ప్రధాన న్యాయమూర్తి పాల్గొన్నారు ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రహదారి నిబంధనలకు అనుకూలంగా డ్రైవింగ్ చేయాలని అందరూ హెల్మెట్స్ ధరించాలని అన్నారు పోలీస్ వారికి అందరూ సహకరించాలని అన్నారు अम चा स्ट्रीट अवेरनेसनी ड्राइविंग बोथ फॉर द ड्राइवर ऐसा फॉर दिलू ट्रिपल रईडिंग नंबर थ्री ओवर स्पीडिंग नंबर फोर रांग नंबर फाइव ओवर लोडिंग आफ वेहीिकल नंबर सिक्स ड्राइविंग अभी सेलफोन लो ड्राइविंग नंबर सेवन विदाउट सीट बेल्ट ड्राइविंग नंबर एट माइनर्स ड्राइविंग लाइसेंस लाख ना ड्राइविंग नंबर नाइन मध्यम ट्रैगी ड्राइविंग ड्रंक इन ड्राइविंग एंड नंबर टेन नंबर प्लेट लाख उन्नत ड्राइविंग एंड रॉंग पार्किंग సో ఒకవైపు లాస్ట్ ఫిఫ్టీన్ డేస్ నుండి అవేర్నెస్ పెంచమని చెప్పాము ఇప్పుడు ఎన్ఫోర్స్మెంట్ కూడా స్టార్ట్ చేయబోతున్నాం ఇన్ అ వెరీ స్ట్రిక్ట్ వే మన పర్పస్ వచ్చేసి మన లక్ష్యం హండ్రెడ్ పర్సెంట్ కంప్లయన్స్ ఇన్ ద సిటీ ఆఫ్ వైజాగ్ ఎందుకంటే డాక్టర్గా చెప్తున్నాను నాకు నా ఫెలో డాక్టర్స్ చెప్తున్నారండి ప్రతిరోజు విదౌట్ హెల్మెట్ డ్రైవ్ చేస్తూ యాక్సిడెంట్ ఆల్ అవుతూ నా దగ్గరికి మా దగ్గరికి వస్తున్నారండి ఐసీయూలో అడ్మిషన్ జరుగుతుంది తర్వాత చాలా మంది చచ్చిపోతారండి బికాస్ ఆఫ్ హెడ్ ఇంజురీ అండ్ మల్టిపుల్ ఆర్గన్ ఇంజురీ ద పీపుల్ హు సర్వైవ్ దే సర్వైవ్ విత్వస్ ఇంజురీస్ థ్రూఅౌట్ ద లైఫ్ దే ఆర్ డిసేబుల్డ్ సో ఇట్స్ నాట్ ఓన్లీ టు వైజాగ్ సిటీ నాట్ ఓన్లీ టు ద ఫ్యామిలీ బట్ ఆల్సో టు దీ ద ఎంటర్ వరల్డ్ సో ఇట్స్ హై టైమ్ దట్ దీ జాయిన్ హ్యాండ్స్ And ensure that vizag is the first city in Epi which has 100% compliance with all traffic rules, which are not too for chalani, not for earning revenue for the government, but for the safety of the citizens of vizag Let us all make vizag a safe and secure city, and in this regard, I will request. The district administration also wherever the traffic signals and pedestrian signals are not working, and district collector sir has already promised that he will get them uh, rectified. And wherever there are more sir, need of such traffic signals and pedestrian signals, uh, which is uh, cooperation will get them installed and they will all be functioning. And simultaneously CCTV is monitoring wherever they are not. ేషన్ సిగ్నల్స్ వాకింగ్ కమ్ లెటర్ ఆల్ జాయిన్ హ్యాండ్స్ టు మేక్ వైజాగ్ ఇక్కడ పాల్గొన్న మిగతా జడ్జెస్ లాయర్స్ పోలీస్ డిపార్ట్మెంట్ అఫీషియల్స్ అందరికీ కూడా మీడియా సోదరులందరికీ కూడా పేరు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను ప్రజలు అందరూ కూడా ఇన్నాళ్ళ దాకా ఎలా ఉంటారో తెలియదు కానీ అట్లీస్ట్ నవ్వాన్ అవేర్నెస్ అండ్ సెన్స్ ఆఫ్ రెస్పాన్సిబిలిటీ మీ అందరికీ కూడా ఒక బాధ్యత ఉంది మీ కుటుంబానికి అదేవిధంగా సొసైటీకి మీ బాధ్యతని తప్పకుండా అందరూ కూడా ఫాలో అవ్వాలని ఈ సందర్భంగా కోరుతున్నాను ప్రతి ఒక్కరు కూడా హెల్మెట్ ధరించాలి రాబోయే రోజుల్లో స్ట్రిక్ట్గా స్ట్రిక్ట్గా దాన్ని ఎన్ఫోర్స్ చేయడానికి చర్యలు తీసుకోవడం జరుగుతుంది ఫైన్స్ కావచ్చు సస్పెన్షన్ ఆఫ్ లైసెన్స్ కావచ్చు మనము రాబోయే రోజుల్లో చాలా సీరియస్గా తీసుకోవడం జరుగుతుంది ద హోల్ పర్పస్ ఆఫ్ దిస్ అవేర్నెస్ క్యాంపెయిన్ ఈజ్ టు సెండ్ ద మెసేజ్ మీ అందరికీ కూడా ఫస్ట్ తెలివి చేయాలి ఎటువంటి చర్యలు తీసుకోవాలని దానికే ఇలాంటి ర్యాలీ ఏర్పాటు చేయడం జరిగింది ఇంకా అవేర్నెస్ రాబోయే రోజుల్లో పెంచుతూ అదేవిధంగా ఎన్ఫోర్స్మెంట్ కూడా ఇంకా ఇంటెన్సిఫై చేయడం జరుగుతుంది సో ఐ రిక్వెస్ట్ ఆల్ ద సిటిజన్స్ ఆఫ్ వైజాగ్ టు వియర్ సీట్ బెల్ట్స్ బి అ రెస్పాన్సిబుల్ సిటిజన్ షుడ్ నాట్ డ్రంక్ అండ్ డ్రైవ్ షుడ్ నాట్ డూ ట్రిపుల్ రైడింగ్ ఇన్ ద వెహికల్స్ దష్ నాట్ బి ఎనీ ఓవర్ స్పీడింగ్ అండ్ ఎన్ష్యూర్ దాట్ ఆల్ ద రోడ్ సేఫ్టీ రూల్స్ ఆర్ ఫాలోడ్ ఫర్ యువర్ సేక్ యువర్ ఫ్యామిలీ సేక్ ఫర్ ద State's sake. Wish you all a happy, hale and healthy life. Thank you. Principal district judge, sir, other honorable judges, lawyers, joint CP sir, TCB madam, other police officials, general public present here. Very good morning to all of you. the road safety awareness. Drive an జడ్జి గారు చెప్పినట్టు హండ్రబుల్ హైకోర్టు ఆదేశాల మేరకు ఈరోజు నిర్వహించడం జరుగుతుంది దీని ద్వారా పబ్లిక్ అందరికి కూడా ఒక అవేర్నెస్ రావాలని ఈ ర్యాలీ ఏర్పాటు చేయడం జరుగుతుంది జనరల్ టెండెన్సీ ఏంటంటే బికాస్ ఆఫ్ ఇన్కన్వీనియన్స్ బికాస్ ఆఫ్ సమ్ అదర్ హరి మెనీ ఆఫ్ యర్స్ ఆర్ నాట్ వీరింగ్ ఆర్ హెల్మెట్స్ అది ఇట్ ఈస్ వెరీ వెరీ డేంజరస్ and also there is a tendency to not wear seatbelts especially those riding on the or those who are occupying the seats behind i welcome respected cp sir for this rally so those who are sitting in the seats behind are also not wearing the seatbelts it is all the more dangerous for them so there is an urgent need among the public to be aware of this to, awa to be aware of the consequences and also over-speeding. overspeeding overspeeding is another issue which we are seeing especially in urban areas among the youth so they should be aware they should be responsible citizens when you are overspeeding you are not only putting yeah, your okay. life in danger and also putting the life of other person in danger imagine can you live your rest of your life after hating someone grievously through an accident and then imagine the other person losing his life imagine the kind of guilt you will be going through so I want all the youngsters to be very very responsible and uh, ensure all safety norms are being followed and I uh, wish the organizers for uh, planning this uh, rally in an, uh, such a nice way I hope uh, టీ హైకోర్టు ఉత్తర్వుల మేరకి ఈ హెల్మెట్ మీద అవేర్నెస్ దానివల్ల ధరించినందులో ఉపయోగాలు ఏంటి అనే దాని మీద దాంతోపాటు రోడ్ సేఫ్టీ మెజర్స్ అన్నిటి మీద కూడా ఇవాళ ఈ ర్యాలీ చేయటం జరిగింది కలెక్టర్ సార్ కమిషనర్ సార్ అదేవిధంగా మిగతా జడ్జెస్ అందరి కోఆపరేషన్తో అందరికీ విజ్ఞప్తి ఏంటంటే హెల్మెట్ని తప్పకుండా ధరించండి సేఫ్గా మేము ఉద్యోగాలకి వ్యాపారాలకి గమ్యస్థానాలకు వెళ్ళండి అక్కడ ఫ్యామిలీ మెంబర్స్ అంతా ఎదురు చూస్తూ ఉంటారు రోడ్ సేఫ్టీ నామ్స్ అన్నీ తప్పకుండా ఫాలో అవుదాం అవన్నీ మన కోసమే మనం తయారు చేసుకున్న చట్టం మనకి సౌకర్యంగా చాలా సేఫ్టీగా ఉండటం కోసం మీడియా మిత్రులందరికీ కూడా తెలియజేసేదంటే దీని మీద బాగా అవేర్నెస్ తీసుకొచ్చేదానికి మీ సహకారం కూడా అందించండి మరొకసారి అందరు అఫీషియల్స్కి థ్యాంక్స్ చెప్తూ కాలేజ్ స్టూడెంట్స్ వేరియస్ స్టేక్ హోల్డర్స్ వచ్చారు అందరికీ థ్యాంక్స్ చెప్తూ ఇక హెల్మెట్ నామ్ అదేవిధంగా సీట్ బెల్ట్ తాగకుండా డ్రైవింగ్ ఇవన్నీ తప్పకుండా ఎన్షూర్ చేద్దాం థ్యాంక్ యూ అందరూ కోఆపరేట్ చేయవలసిందిగా కోరుకున్నాం థ్యాంక్ యూ అదేవిధంగా లాస్ట్ స్టూడెంట్స్ తోటి అందరితోటి ఆల్ వార్క్స్ ఆఫ్ లైఫ్ చేయమన్నారు అవేర్నెస్ క్రియేట్ చేయడం కోసం ఈ హెల్మెట్ నామ్ని అదేవిధంగా సీట్ బెల్ట్ నామ్ అన్ని ట్రాఫిక్ నామ్స్ అన్ని బాగా అందరూ ఉపయోగించాలని రోడ్ సేఫ్టీని బాగా పెంచాలని కోరుకుంటూ థ్యాంక్ యూ ఇప్పుడు కలెక్టర్ గారిని రిక్వెస్ట్ చేస్తాను